అలా ఐదు రోజుల కురుక్షేత్ర యుద్ధం పూర్తయింది. పాండవ శిబిరాల్లో ప్రతిరోజు యుద్ధం జరిగాక ఉడిపి అనే ఒక రాజు అక్కడ ఉన్న సైనికులందరికీ భోజనాలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఇందులో ఒక అద్భుతం ఉంది. అది ఏంటి అంటే ప్రతిరోజు అతను చేయించే భోజనం సరిగ్గా సైనికులకి సరిపోయేది. ఎక్కువ చేసేవారు కాదు, అలా అని తక్కువ కూడా అయ్యేది కాదు. ఇది ఎలా చేస్తున్నారు అనేది ఎవరికీ అర్థం కాలేదు. ఇక మరొక పక్క ఐదవ రోజు కురుక్షేత్ర యుద్ధం సాత్యకి పుత్రుల మరణంతో పూర్తయింది మహారాజా అని ధృతరాష్ట్రుడికి సంజయుడు చెప్తున్నారు. ఇక ఆరవ రోజు సూర్యోదయం అయ్యింది. సైనికులు యుద్ధ భూమికి చేరుకున్నారు. శంఖం పూరించారు. తరువాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to C J stories Mahabharatam episode number forty one. ఆరో రోజు యుద్ధం మొదలైంది. సాత్యకి పుత్రుల మరణానికి ఈ రోజు ఎలా అయినా ప్రతీకారం తీర్చుకోవాలని పాండవులు మకర వ్యూహాన్ని ఏర్పాటు చేస్తారు. ఇది ప్రపంచంలోనే కొన్ని భయంకరమైన వ్యూహాల్లో ఒకటి. ఏ రోజు అయితే శత్రు సైన్యాన్ని ఎక్కువగా ధ్వంసం చెయ్యాలి అనుకుంటారో ఆ రోజు ఈ మకర వ్యూహాన్ని వేస్తారు. అలా ఈ వ్యూహంలో తల భాగంలో ద్రుపదుడు అలానే అర్జునుడు ఉండి సైన్యాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంటే, తరువాత భాగంలో అంటే కంఠం భాగంలో ఘటోత్కచుడు అలానే సాత్యకి ఉంటారు. మిగతా వాళ్ళు ఆ వ్యూహానికి చుట్టుపక్క ఉండి ఆ వ్యూహానికి ఏం కాకుండా చూసుకుంటున్నారు. ఇక ఇది చూసిన భీష్ముడు వెంటనే కౌరవ సైన్యం చేత క్రౌంచ వ్యూహాన్ని ఏర్పాటు చేస్తారు. ఇది ముందు ఒకసారి పాండవులు వాడుతారు, కానీ మకర వ్యూహాన్ని ఎదుర్కొనే సత్తా ఈ క్రౌంచ వ్యూహానికే ఉంది అని భీష్ముడు ఈ వ్యూహాన్ని ఏర్పాటు చేస్తారు. ఇందులో ముందు అంటే ముక్కు భాగంలో భీష్ముడు అలానే ద్రోణాచార్యుడు ఉంటారు. ఇక కంఠం భాగంలో జయద్రథుడు శకుని ఉంటారు. ఇక మధ్యలో అంటే ఛాతి భాగంలో దుర్యోధనుడు అలానే అతని తమ్ముళ్ళు ఉంటారు. ఇక ఇలా యుద్ధం మొదలవుతుంది. మొదట సాత్యకి ద్రోణుడి మీదకి యుద్ధానికి వెళ్తారు. వీళ్ళిద్దరి మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతుంది. వదులుకుంటున్న అస్త్రాల నుండి వచ్చే శబ్దం ఉరుముల కన్నా భయంకరంగా వస్తున్నాయి. ద్రోణుడు ఒక బలమైన రెండు అస్త్రాలు వాడి ఒక అస్త్రంతో సాత్యకి గుర్రాలను చంపి రథాన్ని ధ్వంసం చేస్తారు. మరొక అస్త్రంతో సాత్యకిని తీవ్రంగా గాయపరుస్తారు. ఇక సాత్యకి తోడుగా అంటే అతన్ని కాపాడుతూ భీముడు వెంటనే అక్కడికి వచ్చి తన గదతో ద్రోణుడి రథాన్ని విరిచేస్తారు. ఇక కింద పడిన ద్రోణుడు వెయ్యి రెట్ల ఆగ్రహంతో పైకి లేచి భీముడి మీదకి అస్త్రాన్ని వదిలారు. ఆ అస్త్రం సరిగ్గా భీముడు రొమ్ములో గుచ్చుకుంటుంది. భీముడు అక్కడికక్కడే కుప్ప కూలిపోయాడు. అయినా కూడా ద్రోణుడు పట్టించుకోకుండా బాణాలను వదులుకుంటూ ముందుకు వస్తున్నాడు. ఇక వెంటనే ఒక అస్త్రం తీసి భీముడిని ముగిద్దాం అని ద్రోణుడు ఒక బలమైన అస్త్రాన్ని తీసి వదిలేసరికి హఠాత్తుగా ఒక బాణం వచ్చి ఆ అస్త్రాన్ని ధ్వంసం చేసి ద్రోణుడి శరీరంలోకి గుచ్చుకుంటుంది. అది గుచ్చుకోగానే ద్రోణుడు గాల్లోకి ఎగిరి కింద పడతారు. అది వేసింది ఎవరు అని అందరికీ అనుమానం వచ్చి చూసినా ద్రోణుడు మాత్రం ఆ బాణం తగిలి కిందకి చూస్తూ ఒక చిన్న నవ్వు ఇచ్చాడు. అతనికి అప్పటికే తెలుసు అతని అస్త్రాన్ని ధ్వంసం చేసి అతన్ని గాయపరచగలిగేది కేవలం అతని ప్రియ శిష్యుడు అర్జునుడు మాత్రమే అని. ఇక పైకి లేస్తాడు. అర్జునుడు తన రథాన్ని భీముడు ముందుకి, ద్రోణాచార్యుడు ఎదురుకి తెచ్చి ఆపుతాడు. ఇక వీళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ యుద్ధం మొదలవుతుంది. ఒక గురు శిష్యులు యుద్ధం చేసుకుంటే చూడటానికి ఎంత బాధాకరంగా ఉన్నా సరే అక్కడి వారంతా ఆ యుద్ధాన్ని చూస్తున్నారు. అర్జునుడి చేతిలో ఓడిపోతున్నా అనే బాధ కన్నా గురు ద్రోణుడి కంట్లో అర్జునుడు నా శిష్యుడు అనే గర్వమే ఎక్కువ కనిపిస్తుంది. ఇక మరొక పక్క పడిపోయిన భీముడు లేచి అభిమన్యుడి దుక్కు చూస్తాడు. వెంటనే అభిమన్యుడు సూచి అనే ఒక వ్యూహాన్ని కొంతమంది రాజులతో వేసి భీముడికి రక్షణగా వెళ్తున్నారు. భీముడు అలా అట్టం వచ్చిన వాళ్ళని చంపుకుంటూ కౌరవ సైన్యం మధ్యలోకి వెళ్ళిపోయారు. సరిగ్గా నాలుగవ రోజు కురుక్షేత్ర యుద్ధంలో ఎలా చేశారో అలానే దుర్యోధనుడు అది చూసి తన తమ్ముళ్ళకి ఆదేశమిస్తాడు, ఎవరు భీముడి దగ్గరికి కూడా వెళ్ళొద్దు, నేను మాత్రమే భీముడితో యుద్ధం చేస్తా అని. ఇక మరొక పక్క కౌరవ సైన్యం కూడా ఒక పది మంది మహారథులతో కలిపి మకర వ్యూహంలోనికి అంటే పాండవ సైన్యం మధ్య ప్రదేశానికి చేరుకుంటారు. ఇదంతా చూస్తున్న దృష్టద్యుమ్నుడు బ్రహ్మ శిరోనామక అస్త్రం అనే ప్రమాదకరమైన అస్త్రం వదులుతాడు. ఈ అస్త్రం ఎంత ప్రమాదకరమైనది అంటే అస్త్రాల్లో బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం తర్వాత అంత శక్తివంతమైన అస్త్రం ఏదైనా ఉంది అంటే అది బ్రహ్మ శిరోనామక అస్త్రమే. అలాంటి అస్త్రాన్ని దృష్టద్యుమ్నుడు ఇక్కడ వాడుతారు. ఇది వేసిన ప్రదేశం బూడిదగా మారిపోవలసిందే. అలానే ఆ పది మంది మహారాజులు కూడా అక్కడే మరణించారు. ఇలా యుద్ధం సాగుతుంది. సగం రోజు పూర్తయింది. అర్జునుడు ద్రోణుడితో యుద్ధం పూర్తి చేసుకొని ద్రోణుడు వెనక్కి పంపించేస్తాడు. అలా వెనక్కి పంపించి అర్జునుడు భీష్ముడి దగ్గరికి చేరుకున్నారు. ఇలా అర్జునుడు భీష్ముడు ద్రోణుడితో ఎందుకు పోరాడుతున్నారు అంటే వీరిద్దరిని ఆపగలిగితే మిగతా సైన్యాన్ని సునాయాసంగా ధ్వంసం చేయొచ్చు అని. అలా ఒక పక్క అర్జునుడు భీష్ముడు ద్రోణుడిని చూసుకుంటుంటే మిగతా పాండవ సైన్యం కౌరవ సైన్యాన్ని ధ్వంసం చేస్తున్నారు. అలా ఒకటి తర్వాత మరొకటి అస్త్రాలను వదులుతున్న దృష్టద్యుమ్నుడిని ద్రోణుడు ఒక అస్త్రం వేసి కాసేపు ఆపగలుగుతారు. మరొక వైపు దుర్యోధనుడు పాండవ సైన్యంలో ఒక్కరోజే కొన్ని వేల మంది సైన్యాన్ని చంపేశాడు. ఎంతో మంది మహారాజులను ధ్వంసం చేసి తిరిగి భీముడితో యుద్ధానికి వచ్చి చూస్తే ఉన్నది కొంతసేపే అయినా భీముడు అక్కడ చేసిన విధ్వంసానికి ఇక్కడ యుద్ధం జరిగిందా లేకపోతే ఏదైనా ఒక పెద్ద రాకాసి జీవి వచ్చి నా సైనికుల్ని ఇలా చేసిందా అని దుర్యోధనుడికి అర్థం కాలేదు. ఇంకాస్త లోపలికి వెళ్ళేసరికి శత్రువుల రక్తంతో తడిసిన భీముడు కనిపిస్తాడు. దుర్యోధనుడిని చూసిన భీముడు గట్టిగా అరుచుకుంటూ దుర్యోధనుడి వైపు వస్తున్నాడు. దుర్యోధనుడు కూడా గట్టిగా అరుచుకుంటూ భీముడి వైపు వెళ్తున్నారు. ఇక వీళ్ళిద్దరి మధ్యలో మరొకసారి యుద్ధం మొదలవుతుంది. భీముడు తన గదని ఊపుతుంటే దుర్యోధనుడు దాన్ని అడ్డుకుంటున్నా అతని కింద మాత్రం ఏదో భూకంపం వచ్చినట్టుగా భూమి కదిలిపోతుంది. గట్టిగా కొడుతున్నాడు. ఇలా భీముడు దుర్యోధనుడిని బాగా గాయపరిచేస్తాడు. ఇక ఆ రోజే యుద్ధాన్ని ముగించేద్దాం, దుర్యోధనుడిని చంపేద్దామని భీముడు గద ఎత్తేసరికి అలాంటి సమయంలో కృపాచార్యుడు వేసిన ఒక అస్త్రం ఒక వలలా మారి భీముడి మీద పడిపోతుంది. భీముడు ఆ వల నుండి తప్పించుకునే సమయానికి అక్కడి నుండి కృపాచార్యుడు దుర్యోధనుని పట్టుకుని దూరంగా వెళ్ళిపోతాడు. పెద్ద పెద్ద వీరులు అందరూ బయట ఉండటం వల్ల కౌరవ సైన్యం మకర వ్యూహం మధ్యలోనికి చేరుకున్నారు. అంతే, అది చూసిన ఉప పాండవులు అలానే ఐరవంతుడు. ఈ ఐరవంతుడు ఎవరు అని మీరు అనుకుంటే మీకు ముందు ఒక ఎపిసోడ్లో చెప్పాను. అర్జునుడు ద్రౌపది గదిలోకి రాత్రి సమయంలో తన గాండీవాన్ని తీసుకోవటానికి వెళ్ళినప్పుడు పాండవులు పెట్టుకున్న నియమం వలన కొన్ని సంవత్సరాలు అరణ్యానికి వెళ్లాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఊలూచి అనే ఒక నాగలోకం రాజు యొక్క కుమార్తెతో అర్జునుడు ఒక పిల్లాన్ని కంటాడు అని చెప్పాను. ఒకవేళ ఎవరికైనా అది గుర్తులేకపోతే మరొకసారి ఆ ఎపిసోడ్ని చూడండి. నేను ఆ ఎపిసోడ్ లింక్ మన డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. ఆ కొడుకు పేరే ఈ ఐరావంతుడు. వీళ్ళ ఆరుగురు కలిపి అస్త్రాలను వేస్తుంటే ఏదో పిడుగులు పడుతున్నట్టు కౌరవ సైన్యానికి అనిపించింది. అనిపించి వాళ్ళు తిరిగి వెనక్కి పరిగెట్టడం మొదలుపెట్టారు. అలా ఆ రోజు పాండవులను రెచ్చగొడితే ఏం చేయగలరో అనేది చూపించారు. అర్జునుడు ద్రోణుణ్ణి భీష్ముణ్ణి గాయపరిచాడు. భీముడు దుర్యోధనుణ్ణి గాయపరిచాడు. నకుల సహదేవులు శకుని అలానే కృపాచార్యుణ్ణి గాయపరిచారు. ధర్మరాజు కొన్ని వందల మంది రాజులను గాయపరిచాడు. ఇక ఆ రోజు సూర్యాస్తమయం అయ్యింది. ఎవరు గుడారాలకు వారు చేరుకున్నారు. కౌరవులకి ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు. ఆ రోజు పాండవులు చేసిన విధ్వంసం అంత భయంకరంగా ఉంది. ఇక యుద్ధం పూర్తయ్యాక మళ్ళీ పాండవ సైన్యానికి భోజనం తయారు చేసిన ఉడిపిరాజు అందరికీ సరిపోయేట్టుగానే చేశారు. ఈ వింత ఎవరికి అర్థం కాలేదు. అసలు ఉడిపిరాజు ఎంత ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సరిపోయేటట్టుగా భోజనాన్ని ఎలా తయారు చేస్తున్నారు అని. మీకు ఉడిపిరాజు ఎలా ఎలా చేయగలుగుతున్నారు అనేది తెలిస్తే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను వీడియోలో తర్వాత ఎలా చేయగలుగుతున్నారు అనేది చెప్తాను. అంతలోపే మీరు కామెంట్ చేసేయండి. Okay, let's get back to the video. ఇక మరుసటి రోజు సూర్యాస్తమయం అయ్యింది. ఏడవ రోజు కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. ఈసారి కౌరవులు మండల అనే వ్యూహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ వ్యూహం వల్ల అతి కొద్ది సమయంలోనే శత్రు సైన్యానికి పెద్ద నష్టాన్ని కలిగించవచ్చు. ఇక అది చూసిన పాండవ సైన్యం వెంటనే వజ్ర వ్యూహానికి చేరుకున్నారు. ఈసారి దుర్యోధనుడు మధ్యలో కాకుండా సైన్యానికి ముందు ఉండి నడిపిద్దాం అని నిర్ణయించుకున్నాడు. పాండవ సైన్యంలో మొదట ఉన్న దృష్టద్యుమ్నుడికి అలానే కౌరవ సైన్యం మొదట ఉన్న దుర్యోధనుడికి యుద్ధం జరుగుతుంది. ఇద్దరు ప్రమాదకరమైన అస్త్రాలను వదులుకుంటున్నారు. అలా మొదట్లోనే దృష్టద్యుమ్నుడు చేస్తున్న యుద్ధానికి దుర్యోధనుడు తట్టుకోలేక వెనక్కి తగ్గాడు. వెంటనే అతన్ని చుట్టుముడుతూ మరికొంతమంది మహారథులు అక్కడికి చేరుకున్నారు. మరొక పక్క ద్రోణుడు విరాటుడితో అలానే నకుల సహదేవుడు ఇద్దరు కలిపి శల్యుడితో యుద్ధం చేస్తూ ఉంటారు. అలానే అర్జునుడు ఈసారి నేరుగా భీముడిలా కౌరవ సైన్యం మధ్యలోకి వెళ్ళి అక్కడ విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడు. ఇదంతా చూస్తున్న భీష్ముడు నేరుగా అర్జునుడు ముందుకు వచ్చి ఆగుతారు. ఇక అర్జునుడికి భీష్ముడికి మరొకసారి యుద్ధం చెలరేగుతుంది. భీష్ముడి గాలిలోకి ఒక అస్త్రాన్ని వదలగానే మొత్తం వాతావరణం చీకటిగా మారిపోతుంది.
దట్టమైన మేఘాలు కమ్ముకుంటాయి. దానివల్ల పక్కన ఉన్న వాళ్ళు కనిపించకుండా పాండవ సైన్యంలో వాళ్ళని వాళ్ళే చంపేసుకుంటున్నారు. ఇదంతా చూస్తున్న అర్జునుడు వెంటనే వాయువస్త్రాన్ని వదిలేసరికి అక్కడి నుంచి వచ్చే గాలికి ఆ దట్టమైన మేఘాలు పక్కకి ఎగిరిపోయాయి, మళ్ళీ సాధారణంగా మారిపోయింది. ఇలా వీళ్ళిద్దరి మధ్య ఒక మహా సంగ్రామం జరుగుతుంది. మరొక పక్క ద్రోణుడు అలానే విరాటరాజు యుద్ధం ఒకరి మీద ఒకరు చేస్తుండగా మధ్యలో శంకుడు అనే రాజు వచ్చి విరాటుణ్ణి కాపాడి ద్రోణుణ్ణి గాయపరుస్తారు. అంతే, ఇక చాలు, నిదానంగా యుద్ధం చేసింది చాలు, ఇక విరుచుకుపడే సమయం వచ్చింది అని ద్రోణుడు తన ధనస్సును తీసి మంత్రించి ఒక విషంతో కూడిన అస్త్రాన్ని శంకుడిపైకి వదులుతాడు. అది సరిగ్గా వచ్చి శంకుడి ఛాతిలో గుచ్చుకుంటుంది. విష ప్రభావం వల్ల శంకుడు ఆ బాణం తగలగానే అక్కడే కింద పడి అటు ఇటు ప్రాణాల కోసం విలవిలలాడుతూ మరణిస్తాడు. అది చూస్తున్న చుట్టుపక్క సైన్యం అంతా ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళలో ఎవరు అప్పుడు ద్రోణుడికి ఎదురు తిరిగినా వాళ్ళని ద్రోణుడు సునాయాసంగా చంపేస్తాడు. అంత ఆగ్రహంతో ద్రోణుడు యుద్ధం చేస్తున్నాడు. మరొక పక్క సాత్యకి సాధారణంగా యుద్ధం చేస్తుంటే తన ముందుకి అలంబాసురుడు అనే రాక్షసుడు వస్తాడు. వీళ్ళిద్దరి మధ్య ఒక ఘోరమైన యుద్ధం జరుగుతుంది. అలంబాసురుడు అనేవారు చాలా శక్తివంతమైన రాక్షసుడు. తన మాయలను ఉపయోగిస్తూ సాత్యకిని గాయపరుస్తుంటే సాత్యకి మాత్రం తన విద్యని నమ్ముకుంటూ అలంబాసురుడిని గాయపరిచాడు. అర్జునుడు పుత్రుడైన ఐరావంతుడు విందాను వింద అనే సైన్యంతో పోరాడి, అంటే ఆ సైన్యంలో కొన్ని వేల మంది ఉంటారు, వాళ్ళందరితో అతను ఒక్కడే ఆ రోజు పోరాడుతాడు. అలా పోరాడి వాళ్ళని చంపడం మాత్రమే కాదు, ధ్వంసం చేసి ఇక్కడ ఒక సైన్యం ఉన్నదా అని ఎవరూ గుర్తుపట్టలేనంత విధంగా అక్కడ ప్రదేశాన్ని మార్చేశాడు. కౌరవ సైన్యం మరొకసారి పాండవ సైన్యం యొక్క వజ్ర వ్యూహానికి మధ్యలోనికి చేరుకుంటుంది. సైనికులు వెనక్కి తిరిగి పరిగెడుతున్నారు. అక్కడ అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు కూడా లేరు. ఇప్పుడు వీళ్ళని ఎవరు కాపాడుతారు? ఈ రోజు వజ్రవ్యూహం ధ్వంసం అయిపోతుంది అనే సమయానికి దూరం నుంచి ఒక అస్త్రం వచ్చి నేల మీద పడుతుంది. ఆ అస్త్రానికి చుట్టూ కొంత ప్రదేశం ధ్వంసం అయిపోతుంది. ఆ ప్రదేశంతో పాటు అక్కడ ఉండే సైనికులు కూడా ధ్వంసం అయిపోతారు. ఇక దూరం నుండి గుర్రపు శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. ఎవరు అని చూస్తే అది ఏకఛత్రాధిపతి, పాండవుల్లోనే పెద్దవాడైన ధర్మరాజు. అతను ఒక్కడే రకరకాల విన్యాసాలు, అస్త్రాలు వదులుతూ లోపలికి వచ్చిన కౌరవ సైన్యాన్ని తరిమి కొట్టడం మాత్రమే కాదు, వాళ్ళు మళ్ళీ తిరిగి ఇటు రావటానికే భయపడేలా చేశాడు. అంత భయంకరమైన ఆగ్రహంతో ధర్మరాజు ఆ రోజు కౌరవ సైన్యం మీదకు విరుచుకుపడ్డాడు. ఘటోత్కచుడు కూడా ఒక పక్క నుండి ధ్వంసం చేస్తూ ఉంటే అతని మీదకి ఒక అస్త్రాన్ని బాగ్దత్తుడు వదిలి అతని వేగం తగ్గేలా చేస్తాడు. ఇక పాండవ సైన్యం అంతా నేరుగా బాగ్దత్తుడి మీదకి వచ్చేస్తున్నారు. బాగ్దత్తుడు మాత్రం ఏం భయపడకుండా నేను ఈ రోజు ఇక్కడే చనిపోయినా పర్లేదు అని చనిపోయిన తన రథసారథిని పక్కకు తోసి ఒక కాలు తన రథానికి ముందు భాగంలో పెట్టి అస్త్రాలను వదులుతూనే ఉన్నాడు. ఆ రోజు అక్కడ వదిలిన అస్త్రాల వల్ల బాగ్దత్తుడు తన మీదకు వచ్చిన వేలాది మంది పాండవ సైన్యాన్ని అంతం చేశాడు. ఇక సూర్యాస్తమయం సమయం వచ్చేసరికి పాండవులు తిరిగి వెనక్కి వచ్చి ఇప్పుడు ఈ ఏడు రోజుల కురుక్షేత్ర యుద్ధంలో మొదటిసారి ఐదుగురు పాండవులు ఒకే దగ్గర ఉండి యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు. అలా వాళ్ళ ఐదుగురు కలిపి ముందుకు వస్తుంటే ఎవరికి ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు.
భయంతో పారిపోతున్నారు. పారిపోలేము అనుకునే వాళ్ళు వాళ్ళ ప్రాణాల్ని వాళ్ళే తీసుకుంటున్నారు. ఎలా అయితే ఒక పెద్ద సముద్రపు కెరటం దాని దారిలో వచ్చే వాటన్నిటిని ధ్వంసం చేసుకుంటూ ముందుకు వెళ్తుందో, అలానే ఈ ఐదుగురు పాండవులు వాళ్ళ దారిలో వచ్చే వాళ్ళందరినీ అంతం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇక లాభం లేదు, ఇలానే కొనసాగితే ఈ రోజే కౌరవ సైన్యం అంతమైపోతుంది అని భీష్ముడు అక్కడికి చేరుకుంటారు. అలా అక్కడికి వచ్చి అతను ఒక్కడే ఐదుగురు పాండవులతో యుద్ధం చేస్తాడు. కాస్త కష్టంగా మారుతుంది. అయినా సరే అతను వదిలిన అస్త్రాలకు పాండవులు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ముందు చేసినంత విధ్వంసం ఇప్పుడు చేయలేకపోతున్నారు. ఎంత ప్రయత్నించినా భీష్ముడి దగ్గరకు కూడా అస్త్రాలు వెళ్ళటం లేదు. భీష్ముడు మాత్రం మరొక పక్క పంచ పాండవుల మీద విరుచుకు పడుతున్నాడు. అలా పాండవులు వెనక్కి తగ్గేసరికి ఆ రోజుకి సూర్యాస్తమయం పూర్తయింది. ఏడవ రోజు కురుక్షేత్ర యుద్ధం పూర్తయింది. తిరిగి ఎవరి గుడారాలకు వాళ్ళు చేరుకున్నారు. ఈ రోజు కౌరవ సైన్యం కన్నా పాండవ సైన్యానికి నష్టం ఎక్కువ వచ్చింది. కౌరవ శిబిరాల్లో కర్ణుడు, శకుని, భీష్ముడు, ద్రోణుడు కూర్చొని అనుకుంటున్నారు, ఈ రోజు మనం పాండవ సైన్యానికి చాలా నష్టం కలిగించాం కనుక రేపు వాళ్ళందరూ రెట్టింపు ఉత్సాహంతో వస్తారు. అలా అని మనం తగ్గకూడదు. వాళ్ళు ఆవేశంతో పోరాటం చేస్తారు కాబట్టి అలాంటప్పుడు ఖచ్చితంగా తప్పు చేస్తారు. చేసినప్పుడు మనం ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలి అని అనుకుంటున్నారు. మరొక పక్క ఈసారి కూడా ఉడిపిరాజు మళ్ళీ సమానంగా అందరికీ సరిపోయేటట్టు భోజనాన్ని ఏర్పాటు చేస్తారు. అది చూసి పాండవ సైన్యంలో కొంతమంది ఇక వాళ్ళ ఆతృతని ఆపుకోలేక ఉడిపిరాజు దగ్గరికి వెళ్ళి, ఎలా ప్రతిరోజు మీరు సరిగ్గా సరిపోయేటట్టు భోజనాన్ని చేస్తున్నారు అని అంటే, వెంటనే దానికి సమాధానంగా ఉడిపిరాజు ఒక నవ్వు నవ్వి, ఇందులో నా మాయ మహిమ ఏం లేదు, అంతా శ్రీకృష్ణుడి మాయే. నేను మొదటి రోజు అతని దగ్గరికి వెళ్ళి ఇంతమంది ఉన్నారో వీళ్ళకి ఎలా భోజనాన్ని ఏర్పాటు చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు అతను భోజనం చేసి అతనికి ఇష్టమైన వేరుశెనగల గింజలను తిని మిగిలిపోయిన గింజలను లెక్క పెట్టమన్నారు. అలా లెక్క పెట్టి ఎన్ని గింజలు మిగిలితే అన్ని వేల మందికి నేను భోజనాలను తయారు చేస్తాను. మొదటి రోజు నుండి ఇదే జరుగుతుంది కాబట్టి ఇందులో నా మాయ ఏమీ లేదు, అంతా శ్రీకృష్ణుడి లీల అని చెప్తారు. ఇక ఎనిమిదవ రోజు కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యింది. పాండవులు అనుకున్నట్టుగానే కోపంతో శృంగాటకం అనే వ్యూహాన్ని వేస్తారు. దానిని చూసిన భీష్ముడు వెంటనే సాగర వ్యూహాన్ని అమలు చేస్తారు. యుద్ధం మొదలవుతుంది. నిన్నటి కన్నా రెట్టింపు వేగంతో కోపంతో పాండవ సైన్యంలో ఉండే ప్రతి ఒక్కరూ అర్జునుడిలానే పోరాడుతున్నారు. కౌరవ సైన్యంలో ఉన్న ప్రథమ వీరులతో పాండవ సైన్యంలో ఉన్న ప్రథమ వీరులు పోరాడుతున్నారు. ఉప పాండవులు అలానే ఐరావంతుడు, అభిమన్యుడు కౌరవ సైన్యాన్ని ధ్వంసం చేస్తూ లోపలికి వెళ్ళిపోతున్నారు. అప్పుడే భీముడు అక్కడ దుర్యోధనుడి సోదరుల్లో మరొక ఆరుగురిని చంపేస్తారు. ఇప్పటికే మొత్తం ఇరవై మందిని భీముడు చంపేశాడు. దుర్యోధనుడు ఇదంతా చూస్తూ తన తమ్ముళ్ళ చావును చూసి ఏడ్చుకుంటూ భీష్ముడి దగ్గరికి వస్తే వెంటనే భీష్ముడు, చూడు దుర్యోధన, చూడు, నువ్వు చేసింది నీ తెలివి తక్కువ తనం వల్ల నువ్వు తెచ్చిన గతి ఇది. యుద్ధం వద్దు, ఆవేశం వద్దు, బుద్ధివాడు, బుర్ర పెట్టి ఆలోచించు అంటే చెప్పిన మాట విన్నావా? ఇప్పుడు చూడు, నీ సోదరుల ప్రాణాలని నీ సోదరుడే తీసేయడం కల్లారా చూడు, అప్పటికైనా ఆ గర్వం తగ్గుతుందేమో అని అంటారు. మరొక పక్క ఇదంతా వింటున్న ధృతరాష్ట్రుడికి కంటిలో నుండి నీరు ఆగటం లేదు. దుర్యోధనుడు ఒక్కడు చేసిన తప్పు వల్ల ఇప్పుడు నా పుత్రులు అందరూ శిక్షను అనుభవిస్తున్నారు. ఆ భీముడు మనిషి కాదు, ఒక రాక్షసుడు. అతను ఏదైనా అనుకుంటే అది తప్పక చేస్తాడు. సంజయ, నువ్వు చెప్పిన మాట అయినా నేను ఆ రోజు వినాల్సింది. అప్పటికైనా నా పుత్రులు నాకు ప్రాణాలతో దక్కుదురేమో అని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. దుర్యోధనుడి బాధను చూడలేక శకుని తన అస్త్రాలతో పాండవ సైన్యంలో మిగతా వాళ్లతో యుద్ధం చేస్తున్నాడు. యుద్ధం చేయటం మాత్రమే కాదు, తన ఆయుధాలతో అక్కడ ఒక విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడు. అలా సగం రోజు పూర్తయింది. లోపలికి వెళ్లిన ఉప పాండవులు అభిమన్యుడు, ఐరావంతుడు తిరిగి వచ్చేస్తున్నారు. తిరిగి వచ్చి వెనక్కి చూసేసరికి అక్కడ ఐరావంతుడు ఉండడు. ఉప పాండవులకి ఏం అర్థం కాదు, ఇంతవరకు మనతోనే వచ్చిన ఐరావంతుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని. అక్కడ ఏం జరుగుతుంది అని చూద్దాం అనుకునే లోపు కౌరవ సైన్యంలో కొంతమంది మహారథులు వచ్చి ఉప పాండవులతో యుద్ధానికి దిగుతారు. దాని వలన ఉప పాండవులు ఐరావంతుడిని చూడలేకపోతారు. ఇక లోపల ఏం జరుగుతుంది అని చూస్తే సరైన సమయం కోసం ఎదురు చూస్తున్న కౌరవ సైన్యం వెంటనే ఐరావంతుడిని చుట్టుముట్టి ఉప పాండవుల నుండి వేరు చేసేస్తారు. అలా వేరు చేసి దూరంగా పట్టుకెళ్ళిపోతారు. ఐరావంతుడు మాత్రం ఒక్కడే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అస్త్రాలను వేస్తూనే ఉన్నాడు. ఎలా అంటే ఒక సింహాన్ని చేతితో ఆపుదాం అనుకుంటే ఎలా ఉంటుందో అక్కడ ఆ రోజు కౌరవ సైన్యం పరిస్థితి కూడా అలానే మారింది. ఐరావంతుడు అక్కడ యుద్ధం చేస్తూ ఉంటే అతనిలో అందరికీ ఆ రోజు అర్జునుడే కనిపించాడు. చుట్టూ వేల సైన్యం ఉన్నా తన కంట్లో భయం మాత్రం లేదు. వేల సైన్యంతో ఉన్న కౌరవ సైన్యానికి మాత్రం చెమటలు పట్టేస్తున్నాయి. ఇక వెంటనే ఐరావంతుణ్ణి సాధారణంగా ఆపలేమని అలంబాసుర అనే రాక్షసుణ్ణి అక్కడికి పంపిస్తారు. ఆ రాక్షసుడు ఒక మాయను ఉపయోగించి ఒక పెద్ద సైన్యాన్ని సృష్టించి ఐరావంతుడి మీదకు పంపిస్తాడు. అయినా సరే ఐరావంతుడు ఏం భయపడకుండా పోరాడుతూనే ఉన్నాడు. అలా సైన్యంలో మృగాలు, జంతువులు, రాక్షసుడు ఇలా అలంబాసురుడు సృష్టించనిదంటూ లేదు. కానీ ఎన్ని సృష్టించినా వాళ్ళల్లో ఒక్కరు కూడా ఐరావంతుణ్ణి ముట్టుకోలేకపోయారు. అంత భయంకరమైన యుద్ధాన్ని ఐరావంతుడు ఒక్కడే చేస్తున్నాడు. బయట ఉన్న ఉప పాండవులకి శత్రువులు నొప్పి భయంతో అరుస్తున్న ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. దానితో వీళ్ళు కూడా ఇంకా ఉత్సాహంగా పోరాడుతున్నారు. అలంబాసురుడు తన బలమైన ఆయుధాన్ని పట్టుకొని నేరుగా ఐరావంతుడి మీదకి యుద్ధానికి వస్తాడు. అలా వచ్చి అతని రథాన్ని ధ్వంసం చేసేస్తాడు. ఇక ఐరావంతుడు కూడా నేల మీద పడి పైకి లేచి యుద్ధాన్ని కొనసాగిస్తున్నాడు. సూర్యాస్తమయానికి ఇంకా కొద్దిసేపు మాత్రమే మిగిలి ఉంది. ఇక తన శక్తి నశిస్తుంది. సరిగ్గా అర్ధ రోజు నుంచి కౌరవ సైన్యం మొత్తంతో అతను ఒక్కడే పోరాడుతున్నాడు కాబట్టి అతనిలో ఉండే శక్తి నశిస్తుంది. ఒంట్లో బాణాలు దిగిపోతున్నాయి. కౌరవ సైన్యంలో ఉండే ప్రతి ఒక్కరూ ఆ రోజు ఐరావంతుడి మీదకు బాణాలను వదులుతున్నాడు. కొన్ని ఆపుకుంటున్నా కొన్ని మాత్రం ఐరావంతుడు ఆపుకోలేకపోతున్నాడు. ఇలాంటి సమయంలో అలంబాసురుడు తన ఆయుధంతో ఒక దెబ్బ వేస్తాడు. అంతే, ఐరావంతుడు ఆయుధం రెండు ముక్కలై కింద పడిపోతుంది.
గట్టిగా అరవటానికి కూడా వీలు కావటం లేదు. కౌరవ సైన్యం అంతా అతన్ని కప్పేసింది. అయినా సరే ఐరావంతుడు మీదకు వస్తున్న వాళ్ళ ఎముకలు చేతితో విరిచేస్తున్నాడు. ఇక లాభం లేదు అని ఇలా ఒక్కసారి అలంబాసురుడు మంత్రించగానే తన ఆయుధానికి ఏదో తెలియని శక్తి వచ్చింది. అంత శక్తివంతమైన ఆయుధంతో ఒకేసారి ఊపేసరికి ఐరావంతుడి తల గాలిలోకి ఎగిరి కింద పడిపోతుంది. దానితో సూర్యాస్తమయం కూడా పూర్తవుతుంది. కౌరవ సైన్యంలో అందరూ నవ్వుకుంటూ తిరిగి వెళ్ళిపోతున్నారు. ఉప పాండవులు పరిగెట్టుకుంటూ వచ్చి చూసేసరికి ఐరావంతుడు అక్కడే తల లేకుండా ప్రాణం లేకుండా పడిపోయి ఉంటాడు. అది చూసి అందరూ గట్టిగా ఏడుస్తారు. అర్జునుడు కూడా అక్కడికి చేరుకుంటాడు. అతని కొడుకుని ఆ పరిస్థితుల్లో చూసి ఆ రోజు అతను చేసిన యుద్ధాన్ని విని అర్జునుడు చాలా గర్వపడతారు. కంటిలో నుంచి నీళ్లు ఆగటం లేదు. వెంటనే శ్రీకృష్ణుడి దుక్కు చూసి, కృష్ణ, చిన్నపిల్లలు అంటే యుద్ధం ఏంటో తెలియకుండా ఉండాలి, కానీ ఇక్కడ చిన్నపిల్లలే వాళ్ళ ప్రాణాలకి తెగించి యుద్ధం చేస్తున్నారు. ఇక నా కొడుకు ఒక్కరోజే కంట్లో భయం లేకుండా ఆ కౌరవ సైన్యం మొత్తాన్ని ఎదుర్కొన్నాడు. ఇలాంటి త్యాగాలను చేస్తేనే తరువాత తరాలకి ధర్మం ఏంటో అధర్మం ఏంటో ఎలా స్వేచ్ఛగా జీవించాలి అనేది తెలుస్తుంది. అంటే ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ ఈ త్యాగాన్ని చేయటానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కృష్ణ, ప్రతీకారం తీర్చుకుంటా. ఈ రోజు నా కొడుకుని ఈ పరిస్థితుల్లో పెట్టిన ఆ కౌరవ సైన్యం మీద ప్రతీకారాన్ని తీర్చుకుంటా. ఒక కాల రుద్రుడిలా రేపు నేను యుద్ధ భూమిలో విజృంభిస్తా అని కోపంతో అర్జునుడు అందరు ఉండే ప్రదేశం నుండి ఏకాంతంగా వెళ్ళి కూర్చుంటారు. మరొక పక్క శ్రీకృష్ణుడు, మనం ఈ యుద్ధం మీద పట్టు తెచ్చుకోవాలి అంటే ఆ కౌరవ సైన్యానికి గట్టి దెబ్బ కొట్టాలి. ఇలా మనం చెయ్యాలి అంటే మనం ముందు భీష్ముణ్ణి ముగించాలి. నేను సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నా, ఇంకా ఎదురు చూడటానికి సమయం లేదు, ఇదే సరైన సమయం. ఇక మనం అనుకునేటట్టు శిఖండిని భీష్ముడి దగ్గరకు చేర్చి ఈ కురుక్షేత్రం అనే ఒక మహా సంగ్రామం నుండి భీష్ముడి పాత్రను ముగించాలి అని అన్నారు. మరి తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన ఎంబీ ఫార్టీ టూ కోసం వెయిట్ చేయాల్సిందే. ఆ ఎపిసోడ్లో భీష్ముడు చేసిన చివరి యుద్ధం, అలానే భీష్ముడు అంతిమ గడియల గురించి, అసలు పాండవులు భీష్ముడిని ఎలా ఆపగలిగారు అనేది next episode M B episode forty టూలో చెప్పబోతున్నా. ఆ ఎపిసోడ్ ఎంత అద్భుతంగా ఉండబోతుంది. ఇక్కడ నుండి వచ్చే ఎపిసోడ్స్ అన్ని ఇంకా బాగుంటాయి, ఇంకా ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి కురుక్షేత్ర యుద్ధం ఇంకా ఇంట్రెస్టింగ్ గా మారబోతుంది. సో గైస్, మీరు వచ్చే ఎపిసోడ్స్ అస్సలు మిస్ కాకండి. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అండ్ అలానే ఇంతవరకు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సో ఒక లైక్ వేసుకొని అట్లీస్ట్ మీకు తెలిసిన ఒక్కరికైనా ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడే మన మహాభారతం సిరీస్ అనేది ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది, ఇంకా చాలా గ్రో అవుతుంది. సో గైస్, మీరు ఆ పని చేస్తారే అని అనుకుంటున్నాను. Let's meet again on M B episode forty two.